అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ అయితే అన్నవరం నుంచి ద్రాక్షారామం అయితే వచ్చామండి. దక్షారామాన్ని రాను రానుగా ద్రాక్షారామంగా పిలుస్తారంట. ఇప్పుడు ద్రాక్షారామంలో మనం టెంపుల్ దర్శనం చేసుకోవడానికి వచ్చాము. అక్కడ ఈ గుబ్బకాయలు అయితే కనిపించాయండి. చాలా రోజులు అయిపోయింది వీటిని చూసి. సీమ చింతకాయలు అంటాం కదా, అవేనండి. ఇంక ఇక్కడైతే చూసి ఇట్లా లోపలికి వెళ్దాము, టెంపుల్ క్లోజ్లో ఉంటుంది అని అన్నారు. కానీ మాకు సరిగ్గా తెలియలేదు, ఓపెన్లోనే ఉండింది. క్లోజింగ్ టైం అనేది కరెక్ట్గా తెలియలేదు. మేము వెళ్ళేసరికి అయితే గుడి ఓపెన్ చేసే ఉన్నారు, క్లోజ్ అయితే చేయలేదు. ఇంకా అందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు కదా, ఇంకా అందరం కలిసి లోపలికైతే వెళ్దాం అనుకున్నాము. స్టార్టింగ్లో ఇవి కనిపించేసరికి చాలా రోజులైంది వీటిని చూసి అని చెప్పి వచ్చాము, కానీ అస్సలు బాగాలేవండి. కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్పారు. ఇంకా సరేనని చెప్పేసి చూసి మీరు కూడా చూసినట్టు ఉంటుందని చెప్పేసి చిన్న బిట్ అయితే తీసుకొని వచ్చేసాను. ఇంక ఇక్కడికి ఇట్లా ముందుకు వచ్చిన తర్వాత అయితే మనకి రైట్ సైడ్ కోనేరు ఉంటుంది. స్టార్టింగ్లోనే ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉంటుంది. ఇంకా వెహికల్స్ అన్నీ, కార్లు బైకులు అన్నీ ఇక్కడే పార్కింగ్ చేసుకొని ఉన్నారండి చాలా వరకు. ఇంక ఇక్కడ చిన్న చిన్న షాపులు, టీ షాపులు, టిఫిన్ షాపులు అవన్నీ గుడి ముందుగా ఉంటాయన్నమాట. ఎదురుగా ఉండేది ఆంజనేయ స్వామివారి టెంపుల్ అండి. మేమైతే ఫస్ట్ కోనేరులోకి దిగాము. కోనేరులోకి దిగి అటు చూసుకున్న తర్వాత ఇట్లా వెళ్దామని చెప్పేసి, అంటే ఒకరి వెనకాల ఒకరం వెళ్ళినట్టుగా అందరము వెళ్తూ ఉంటాం కదా, అదేవిధంగా వెళ్ళాం మేము కూడా. ఇంక ఇక్కడైతే రావి చెట్టు అవి ఉన్నాయి. ఏదో చిన్న టెంపుల్ కూడా ఉందండి అక్కడ, కానీ క్లోజ్ చేసింది. ఇంక దర్శనం చేసుకోవడానికి అయితే అవ్వలేదు. ఇంకా కోనేరు దగ్గర దిగేసి కొంచెం నీళ్ళు అట్లా చల్లుకోవాలి అని దిగాం, కానీ నీళ్ళు అయితే అస్సలు బాగాలేవండి, చాలా డర్టీగా ఉన్నాయి. ఇంకైనా కొంచెం కాళ్ళు చేతులు అలా కడుక్కొని దర్శనానికి వెళ్తాం కదా, అదేవిధంగా ఇక్కడ కాళ్ళు అవన్నీ కడుక్కునేసి ఇంక ఇక్కడైతే రావి చెట్టు దగ్గర దీపాలు అవి వెలిగిస్తున్నారు. పటాలు విగ్రహాలు అవి పెట్టున్నారు. తులసమ్మ వారి అది కూడా ఉంది, తులసి కోట. ఇంక ఇక్కడ నమస్కారం అది చేసుకున్నాము. ఇక్కడ కోనేరు సైడ్ నుంచి చూస్తే కొబ్బరి చెట్లు అవన్నీ బాగా కనిపిస్తున్నాయి కదా, వ్యూ అయితే చాలా బాగుందండి. ఇంకా అలా ముందుకు వచ్చేసిన తర్వాత ఇంకా టెంపుల్లోకి అయితే వెళ్ళాలి. ఇంకా మెయిన్ ముఖద్వారంలో నుంచే వెళ్ళిపోదాము. ఇక్కడైతే స్వామివారికి రథము ఇటు సైడ్ పెట్టున్నారు. ఇంక ఇటు నుంచి అయితే ఎంట్రన్స్ ఇదేనండి. బయట నాగాభరణం కూడా పెట్టున్నారు, చాలా పెద్దది. ఎంట్రన్స్ అయితే ఇటు నుంచి వెళ్ళాలి. బాగా డెకరేట్ చేస్తున్నారండి గుడి అయితే. మరి ఏమైనా ఉత్సవం జరిగిందా ఏం జరిగిందో తెలియదు మనకి. చాలా డెకరేషన్ అయితే చేస్తున్నారు పువ్వులతోటి. ఇంకా శివరాత్రికి ఇంకా అన్ని ఉత్సవాలు కూడా చేస్తారంట. ఇంక ఇటు నుంచి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళాలండి ద్రాక్షారామంలోకి. రాజమండ్రి నుంచి 50 కిలోమీటర్లేనండి దూరము. చాలా ఈజీ. అక్కడి నుంచి బస్సులు అవి కూడా ఉంటాయంట. ఇంక ఇక్కడైతే మెయిన్ ఎంట్రన్స్లోకి వచ్చిన తర్వాత ఈ పెద్ద పెద్ద ఇవి డోర్స్ అవి ఉంటాయి కదా, వాటికైతే డెకరేషన్ చేస్తున్నారు.
స్తంభాలు కూడా చాలా పెద్ద పెద్ద స్తంభాలండి. ఇంక ఇక్కడ వచ్చేసి బోర్డ్స్ పెట్టుంటారండి అన్నీ. అంటే ఆ శివాలయంలో ఏమేం పూజలు చేస్తారు, వేటి వేటికి సంబంధించిన పూజలు చేస్తారు అనేవి వాటి రేట్లు, బోర్డ్స్ అన్నీ వరుసగా పెట్టేసి ఉంటారు. స్టార్టింగ్ అయితే వినాయకుడు స్వామివారు ఉంటారు. ఇంక ఇక్కడ కూడా వినాయక స్వామివారి విగ్రహం ఒకటి ఉంది. ఇక్కడైతే డెకరేషన్ చేస్తున్నారు పువ్వులతోటి. ఇంక అట్లా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అయితే టెంపుల్ అంతా ఈ విధంగా ఉంటుంది. డబల్ స్టేర్ అండి, సింగిల్ స్టేర్ కాదు. పై స్టేర్లో స్వామివారి ముఖము అవన్నీ అలంకారం చేసి ఉంటారనమాట పై స్టేర్లో. మామూలు కింద స్టేర్ని వచ్చేసి చీకటి కోణం అంటారంట. పైన చూసుకొని కింద దర్శనం చేసుకుంటున్నారు, కింద చూసుకొని పైన దర్శనం చేసుకుంటున్నారు. గుడి అయితే చాలా పెద్దదండి. చాలా టెంపుల్స్ ఉన్నాయి గుడిలో, చిన్న చిన్నవి చిన్న చిన్నవి. శక్తిపీఠాలు 18 కదండి మనకి. ఈ ద్రాక్షారామం అనేది 12వ శక్తిపీఠము. పరమేశ్వరుడికి అత్యంత విషాద సంఘటన ద్రాక్షారామంతో ముడిపడి ఉందండి. ద్రాక్షారామం అంటే అంత విశిష్టమైనది. ఇంక ఇక్కడ అన్ని ఇట్లాగా శివలింగం టైప్లో స్పాంజెస్తో డెకరేషన్ చేస్తున్నారు. పంచారామాల్లో ఒకటండి ద్రాక్షారామము. శక్తిపీఠాల్లో 12వది. మనకి 18 శక్తిపీఠాలు ఉంటాయి కదా, దాంట్లో 12వదండి శక్తిపీఠము. మనం ఇక్కడ నైట్ స్టే చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా దేవస్థానం తరపున రూమ్స్ అవి కూడా ఇక్కడే ఉంటాయండి. ఫెసిలిటీస్ అవి ఉన్నాయి, బయట స్టే చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. టెంపుల్ అయితే చాలా పెద్దది, నిదానంగా చూడొచ్చు. మనము ఫెస్టివల్ టైంలో, ఇప్పుడు శివరాత్రి, కార్తీక మాసం ఇట్లాంటి టైంలో వెళ్తే మాత్రం ఫుల్ క్రౌడ్ ఉండేటట్టున్నారు. మనం ఇంత నిదానంగా ఇంత ప్రశాంతంగా అయితే చూడలేము. ఇట్లాగా ఖాళీ టైంలో మనము లీజర్గా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు మాత్రమే ప్రశాంతంగా నిదానంగా దర్శనం అయితే చేసుకోవచ్చు. శివాలయం చాలా పెద్దదండి. ద్రాక్షారామాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. ఇలాగా దక్షిణ కాశీ అని కూడా అంటారండి ద్రాక్షారామాన్ని. ఇంక టెంపుల్ అంతా డెకరేషన్ చేస్తున్నారు, చాలా బాగా డెకరేషన్ చేస్తున్నారు. మరి ముందుగా ఏమైనా ఫెస్టివల్స్కి ఏమైనా ఉత్సవాలు చేస్తున్నారేమో మనకి ఐడియా లేదు. ఇంకా అందరూ దర్శనం చేసుకున్న తర్వాత ఒక పెద్ద మర్రి చెట్టు ఉందండి. ఆ పెద్ద మర్రి చెట్టు కింద ఎన్ని ఇవి నాగశిలలు ఉన్నాయంటే ఇప్పుడు చూస్తాం మనం. అది కూడా ఇక్కడ పైన కింద రెండు ఇట్లాగా ఇటు సైడ్ స్టెప్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి వెళ్ళి దర్శనం చేసుకుంటాము. ఇటు నుంచి కోనేరు దగ్గరికి అయితే వెళ్దాము. కోనేరు దగ్గరికి వెళ్ళే దారిలో ముందుగా ఒక నంది ఉంటుంది. నంది కూడా చాలా బాగా అంతా అసలు చెక్కుడు కార్వింగ్ చాలా బాగుంది. అసలు ఎంత పెద్ద పెద్ద స్తంభాలోనండి. ఇదిగోండి ఇక్కడ ఇటు నుంచి మనం బయటికి వెళ్తామా, ఇక్కడ కోనేరు ఉంటుందన్నమాట. కోనేరులో చూసుకొని అప్పుడు మనం మళ్ళీ లోపలికి రావచ్చు అని అయితే అనుకున్నాము. ఇంక ఇక్కడ నంది చూసారా ఎంత పెద్దదో, మొత్తం రాతి నంది.
అంత గంటలు అవన్నీ ఉంటాయి కదా నందికి కట్టేవి, దాని మీదే చెక్కేసి ఉన్నారు. నంది అయితే చాలా పెద్దది. నందికి మళ్ళీ ఆపోజిట్లో తులసికోట, తులసికోటకు ఆపోజిట్లో ధ్వజస్తంభం ఉంది. ఇంకా అట్లా వరుసగా ఉన్నాయండి. మనము వచ్చింది నంది చెవిలో చెప్పాలి అని అంటారు కదండి, శివాలయంకి వచ్చాము అని. అట్లాగే ఇక్కడ అందరూ చెవిలో చెప్తూ ఉన్నారు. మన కోరికల్ని కూడా నంది చెవిలో చెప్తే శివయ్యకి ఆయన చెప్తాడు అని అంటారు. ఇంక ఇక్కడైతే నందీశ్వరుడి దగ్గర దండం పెట్టేసుకొని ఇటు నుంచి బయటకు వచ్చేసామంటే ఇక్కడ తులసికోట ఉంది. దీని తర్వాత పెద్దది ధ్వజస్తంభం ఉందండి. ఇదిగోండి, దాని తర్వాత రావి చెట్టు, చాలా పెద్ద రావి చెట్టు. ఇంక ఇక్కడైతే మేము కూడా ఒక చిన్న ఫోటో అది తీసుకునేసి ఇంక ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత రావి చెట్టుకి ఎన్ని ఇవి నాగాభరణాలు ఉన్నాయంటే చుట్టూ నాగాభరణాలు ఉన్నాయి, మధ్యలో శివలింగం ఉంది. ఇక్కడ మరి ఏం మాల వేసుకుంటారో నాకు అంత ఐడియా లేదు, కానీ అందరూ అమ్మవారి మాల వేసుకుంటారేమో అని అనిపించింది వాళ్ళని చూస్తే. అందరూ అలా వెళ్తూ ఉన్నారు. ఇదిగోండి మొత్తం నాగశిలలు ఈ చెట్టు చుట్టూ ఉంటాయన్నమాట, మధ్యలో శివలింగం ఉంటుంది. ఇక్కడ కూడా మనం ప్రదక్షిణ చేసినట్లుగా చేసి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ ఇంకా స్థల పురాణము అవన్నీ ఇట్లా బోర్డ్స్ అయితే వేసున్నారు. ఎక్కువ రెడ్ శారీస్ కట్టుకున్న వాళ్ళే కనిపించారండి. మరి అమ్మవారి మాలలు వేసుకుంటారా ఏంటా అనేది అంత ఐడియా అయితే అనిపించలేదు కానీ నాకు. ఇదిగోండి మధ్యలోకి, చెట్టు మధ్యలోకి శివలింగం ఉంటుంది, చుట్టూ మాత్రం అవి ఉంటాయి. ఇట్లాగా దర్శనం చేసుకోవాలి. మరి ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉందో ఆ చెట్టుకి. ఇదిగోండి శివలింగం. నాతో పాటు మీరు కూడా నమస్కారం చేసుకుంటారని అనుకుంటా. అక్కడ ఒక మ్యారేజ్కి మరి ప్రీ వెడ్డింగ్ షూటో పోస్ట్ వెడ్డింగ్ షూటో తెలియదు కానీ అది కూడా జరుగుతుంది. ఫారినర్స్ కూడా ఉన్నారండి, ఫారినర్స్ కూడా ఉన్నారు. ఇంక ఇది చూసుకున్న తర్వాత కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నాము. కోనేరులో కూడా ఇవి ఇక్కడ నీళ్ళు ఫ్రెష్గా ఉన్నాయి, మరి అటు సైడ్ వెళ్ళిన నీళ్ళు అయితే అంత బాగాలేవు. ఇక్కడ నీళ్ళు అయితే బాగున్నాయి. ఇంకా కాళ్ళు చేతులు మొహం కడిగేసుకున్న తర్వాత తలపైన నీళ్లు చల్లుకొని మనం మళ్ళీ గుళ్ళోకి అయితే వెళ్తాము. ఇంకా కోనేరులో డబ్బులు అవి వేసేసి నమస్కారం చేసుకున్న తర్వాత రిటర్న్ అయ్యేటప్పుడు మాకు ఫారినర్ ఎదురయ్యారండి. ఇంక తను మాతో మాట్లాడుతూ నిలబడితే నేను అదే మా వారు అడుగుతున్నారనమాట, విజిట్ చేయడానికి వచ్చారా, ఎక్కడెక్కడ చూశారు ఏంటి అని. ఇంకా ఆ విశేషాలన్నీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. నిజంగా చాలా గొప్పగా అనిపిస్తుంది కదండి, పక్క దేశం వాళ్ళు వచ్చి మన దేశాన్ని పొగుడుతుంటే ఎంతైనా మనకు ఆ గర్వం అనేది ఉంటుంది కదా. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమైతే. 4 మంత్స్ నుంచి విజిట్ చేస్తున్నారంట తను. ఇక్కడ మొత్తం టెంపుల్స్ కానీ ప్లేసెస్ అన్నీ విజిట్ చేస్తున్నాను. మొత్తం 4 నెలలు టూర్ అని చెప్పారు. మరి ఈ 4 నెలల నుంచి మన దేశంలో మన దేవస్థానాలన్నీ తిరుగుతున్నారంటే మనకు అంత మాత్రం గొప్పగా గర్వంగా ఉంటుంది కదా.
ఇంకా అదే వాళ్ళతో మాట్లాడుతూ ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఏంటి, ఏమేమి టెంపుల్స్ చూశారు అనేది ఇంకా అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఇంక ఇక్కడైతే నిలబడుకొని ఉన్నామండి మేము కూడా. ముఖాలు అయితే అలిసిపోయి ఉన్నాయి. మరి ఇంకా 4-5 దేవస్థానాలు తిరుగుతున్నాము అంటే మరి ఇంక ఇలా ఉండక ఇంకెలా ఉంటాము. ఇంక ఇక్కడైతే తను చెప్తున్నారనమాట ఎక్కడెక్కడ తిరిగింది అవన్నీ అందరితో మాట్లాడుతూ చాలా బాగుంది, చాలా సూపర్గా ఉంది అని చెప్తున్నారు. నిజంగా మనకి చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి అలా చెప్పేటప్పుడు మాత్రం. ఇంకా అక్కడి నుంచి లోపలికి వచ్చేసిన తర్వాత అయితే కాలభైరవుడి టెంపుల్ అండి అది. ఇంకా అక్కడ కూడా జనాలు క్రౌడ్ అది ఉన్నారు. దర్శనం చేసుకొని వద్దామని చెప్పేసి మనం కూడా వెళ్ళాము. ప్రతి ఒక్క గుడి దగ్గర ఇట్లాగా స్థల పురాణం వేస్తున్నారనమాట. కాలభైరవుడి దగ్గర ముందు పక్క కూడా 8 శివలింగాలు ఉన్నాయి. కానీ వాటిని వేటిని ముట్టుకోవడానికి లేదు. అంటే అన్ని బోర్డులు పెట్టేస్తున్నారనమాట అక్కడ, ఏవి ముట్టుకోవడానికి లేదు అని. ఇంక ఇలాగ మేమైతే క్యూ లైన్లో నిలబడి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. కాలభైరవుడు మాత్రం చాలా బాగున్నాడు. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకుంటారని చిన్న బిట్ అయితే తీశాను. అది నేను తీయాలి అని తీయలేదండి. నేను గుళ్ళోకి వెళ్ళే ముందు కెమెరా ఆఫ్ చేసే వెళ్ళాను. కానీ నా చేయి తగిలి అది కెమెరా ఆన్ అయింది. నిజంగా నేను అసలు తీయాలి అని అయితే అనుకోలేదు, ఎందుకంటే లోపల తీయచ్చో తీయకూడదో అని చెప్పేసి ఆఫ్ చేసేసున్నా. కానీ నా చేయి తగిలి ఆన్ అయింది. నాతో పాటు మీ అందరికి కూడా దర్శనం కలిగిస్తున్నాను. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత అయితే ఇటు సైడు పార్కింగ్ లాగా బాగా మొక్కలు అవి పెంచుతూ బాగుంది, నీట్గా ఉంది. కాకపోతే చాలా పురాతనమైన గుడి, చాలా పెద్ద గుడి. ఇంక ఇక్కడి నుంచి మనకి కాళహస్తిలో ఉంటుంది కదా వాయులింగం, అలాంటిది ఇక్కడ కూడా ఉందన్నమాట. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇక్కడ తాగొచ్చు, శివలింగాన్ని ఇక్కడ మనం తాకొచ్చు. తాకి దర్శనం చేసుకోవాలి అని అక్కడ బోర్డు కూడా పెట్టున్నారు. ఇంకా అందరము తాకి నమస్కారం చేసుకొని ఇంకా బయటకైతే ఇటు తిరుక్కుని వచ్చిన తర్వాత చాలా పెద్ద మండపం ఉందండి ఇక్కడ. మరి ఇక్కడ ఏమి ఉత్సవం చేస్తారో, స్వామివారికి కళ్యాణం చేస్తారో ఏమో, నాకు అంత ఐడియా తెలియలేదు. కానీ చాలా పెద్దది మండపం అయితే, చాలా బాగుంది. స్తంభాలు కూడా అసలు ఎంత బాగున్నాయంటే అప్పటి రోజుల్లో మరి ఇది ఎలా కట్టారో ఏమో, అంత అసలు ఎంత పెద్ద పెద్ద స్తంభాలు, ఎంత బాగుందంటే నిజంగా రెండు కళ్ళు సరిపోవు టెంపుల్ చూడటానికైతే. ఇదిగోండి ఎంత పెద్ద విశాలమైందో, చాలా బాగా అంత పెద్దదిగా ఉంది. నాకు తెలిసి ఇది స్వామివారికి కళ్యాణ మండపం అని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడ కొంచెం సేపు అయితే కూర్చొని ఇంక అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. మళ్ళీ ఇక్కడే లేట్ అయిపోతే మళ్ళీ రిటర్న్ జర్నీ అనమాట మాకు ఇవాళ. మళ్ళీ బస్సు లేట్ అవుతుంది, ఎటు కాకుండా టైంలో బస్సు దిగాల్సి వస్తుందని చెప్పేసి అనుకుంటూ మాట్లాడుకుంటూ బయలుదేరుతున్నారు ఒక్కొక్కరుగా. 4 సైడ్లు కూడా గోపురాలు ఉన్నాయండి శివాలయంకి. ఇంక ఇక్కడి నుంచి ముందుకు సాగిన తర్వాత మరి ఇక్కడ ఏదో ఫంక్షన్ చేసినట్టున్నారు, బాగా డెకరేషన్ అది చేస్తున్నారు.
ఇక్కడ మేము కూడా కొన్ని ఫొటోస్ అవి తీసుకున్న తర్వాత అయితే ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాము. చూడ్డానికి అయితే చాలా బాగుందండి ఇది. అంటే ఫెస్టివల్ టైంలో అంటే ఇంక ఇదంతా ఫుల్ అయిపోద్ది. శివరాత్రికి అలాంటప్పుడు మాత్రం అసలు ఖాళీ ఉండదంట. అలాంటప్పుడు మనం ఇంత ప్రశాంతంగా కూడా చూడలేము అనిపిస్తుందండి నాకైతే మాత్రం. ఎందుకంటే ఇంత దూరం ఇంత పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం కాబట్టి మనం పర్వదినాలలో వెళ్ళినప్పుడైతే అస్సలు చూడలేము. ఎందుకంటే జనాలు ఉంటే ఆ క్రౌడ్లో మనకు కూడా అంత పర్టికులర్గా ప్రతిదీ డీటెయిల్డ్గా చూడాలి అని అయితే అనిపించకపోవచ్చు. ఖాళీ టైంలో వెళ్తే మాత్రం నిదానంగా ప్రశాంతంగా మనం బాగా అంతా చూడొచ్చు. ఇదిగోండి, ఇదే పెద్ద మండపము. ఎంట్రన్స్ స్టార్టింగ్ నుంచి ఈ విధంగా ఉంటుందన్నమాట. గుడంతా కూడా ఇదే స్తంభాలండి. గుడి మొత్తం ఇవే స్తంభాలు ఇలాగే ఉంటాయి. ఇంక ఇటు నుంచి తిరుక్కొని వచ్చేసిన తర్వాత ఇంకా అలా గుడి చుట్టూ తిరుక్కొని అంటే పెద్ద ఇది ఉంటుందన్నమాట నడవడానికి. దాని మీద నడుచుకుంటూ అంత అన్నీ కవర్ చేయొచ్చు. ఇటు సైడ్ కూడా ఇంకొక ఇది ఉంది, ముఖద్వారం ఉంది. నాలుగు వైపులా ఉందండి ముఖద్వారము. ఇంక ఇట్లా ముందుకు వచ్చిన తర్వాత ఈ సెట్టింగ్ మరి దేనికి వేశారో మనకంత ఐడియా తెలియలేదు, కానీ ఇక్కడైతే బాగా సెట్టింగ్ వేస్తున్నారు. ఏదో ఫంక్షన్కి వేసినట్టుగా చాలా బాగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇంక ఇటు నుంచి లోపలికి వెళ్ళలేదు కానీ బయట నుంచి చూసాము. ఇక్కడ ఏదో పాట కచేరీ ఏదో జరిగినట్టుందండి. బాగా సెట్టింగ్ అయితే చాలా బాగుంది. ఇంక ఇటు నుంచి తిరుక్కొని వచ్చేసిన తర్వాత ఇటు సైడ్ మళ్ళీ అమ్మవారి టెంపుల్ ఉంది. ఇంకా అమ్మవారి టెంపుల్లో దక్షిణామూర్తి స్వామివారిది విగ్రహం కూడా ఉందండి. చాలా రేర్ అంట దక్షిణామూర్తి స్వామివారి విగ్రహం, తక్కువ ప్లేసెస్లో ఉంటుంది అని విన్నాను. ఇక్కడ కూడా ఉంది అని చెప్పి అక్కడ ఆ టెంపుల్ స్థల పురాణం అంతా పంతులు గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇదిగోండి దక్షిణామూర్తి స్వామివారు చిన్న విగ్రహం. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత అయితే పెద్దగా షాప్స్ అట్లాగేం లేవు, కానీ చిన్న చిన్న షాప్స్ అవి అయితే గాజులు, బొట్టు, కుంకుమ, చేతికి కట్టుకునే దారాలు, పటాలు ఇవన్నీ అమ్ముతుంటారు కదా, అలాంటి షాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు అవన్నీ చూసుకున్న తర్వాత రిటర్న్ అయితే బయలుదేరిపోతాము. ఆల్రెడీ చాలామంది బస్సులో ఎక్కేస్తున్నారు. మేము ఇంకా ఆంజనేయుల స్వామి వారి టెంపుల్ చూద్దామని చెప్పేసి మళ్ళీ ఇట్లాగా ఆగాము. అంటే ఆ టెంపుల్ చూడలేదన్నమాట, ఇందాక వెళ్ళేటప్పుడు క్లోజ్లో ఉండింది. ఇప్పుడు ఓపెన్ చేసే టైం అయింది, ఓపెన్ చేసి ఉంటారు. ఇంకా అది కూడా చూసుకొని వెళ్దామని ఒక నిమిషం అయితే నిలబడ్డామండి. ఇంక ఇక్కడ అందరూ కుంకుమ అవన్నీ తీసుకుంటున్నారు. దారాలు తీసుకునే వాళ్ళు, ఇంకా వాళ్ళకి కావాలో అవి నచ్చినవి తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, అవన్నీ తీసుకుంటూ ఉంటే ఇంక ఇటు నుంచి అయితే టిఫిన్ షాప్స్ అవి కూడా ఉన్నాయి ముందుకి. ఇంకా ఆంజనేయుల స్వామివారి గుడిలో పంతులు గారు కూడా ఉన్నారండి. స్వామివారిది కూడా చిన్న విగ్రహమైనా బాగుంది గుడి. ఇదిగోండి పంతులు గారు కూడా అప్పుడే ఉన్నారు, ఓపెన్ చేస్తున్నారు అప్పటికే. మేము కూడా వెళ్ళి పూజ చేయించేసుకొని స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా రిటర్న్ అయితే బయటకు వచ్చేసాము. గుడి అయితే మాత్రం చాలా బాగుందండి. మళ్ళీ అవకాశం ఉంటే వెళ్ళి చూడాలి అన్నంత బాగా అయితే నచ్చింది నాకు. శివాలయం చాలా పెద్దది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇట్లా రోడ్ సైడ్ మొక్కలు అవి పెట్టున్నారు. ఇంక ఇటు సైడ్ క్రాస్ అయిన తర్వాత బస్సు అయితే ఎక్కేస్తాము. బస్సు ఎక్కి బయలుదేరిన తర్వాత ఇంక మేము రిటర్న్ ఊరికేనండి. కాకపోతే అతను ఇటు వచ్చాడు అనమాట, కడియం మీద వచ్చాడు. అబ్బా, రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మరు. ఇంటింటి దగ్గర మొక్కలేనండి. ఇంటింటి దగ్గర అసలు రోడ్డు స్టార్టింగ్ నుంచి ఊరు స్టార్టింగ్ నుంచి ఊరు ఎండింగ్ వరకు ప్రతిదీ పూల.
మన సైడ్ మొక్కలు అమ్మేవాళ్ళు అక్కడి నుంచే తీసుకొచ్చి అమ్ముతారు కదా ఎక్కువ, కడియము అది ఇది అని చెప్తూ ఉంటారు. ఆ ఊరి మీద అయితే వచ్చాము. కాకపోతే డ్రైవర్ బస్ ఆపలేదు. ఎందుకంటే ఆపితే ఇంకా అందరం దిగామంటే అసలు గంటకి 2 గంటలకి అయితే ఎక్కలేం మళ్ళీ బస్సు రిటర్ను. అంత బాగున్నాయి అసలు, ఎంత బాగున్నాయండి బాబు. రోడ్ సైడ్ అసలు ప్రతి ఇంటి దగ్గర మొక్కలేనండి. రోడ్డుకి ఇటు సైడు అటు సైడు అసలు ఎన్ని రకాల ప్రతిదీ నర్సరీయే. ఇంకా ఎక్కడ పట్టినా నర్సరీయే. బిట్లు బిట్లుగా బిట్లు బిట్లుగా నర్సరీలే ఉన్నాయి. చాలా బాగున్నాయి. అయితే నేను ఇంకా బస్సులో నుంచి అయినా కూడా వీడియో అయితే తీసుకున్నాను. అట్లాగా బస్సులో నుంచి చూసినా నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంక మొక్కలు కనిపించాయి అంటే మాత్రం ఇంకా అసలు ఆ జర్నీ ఎలా సాగిందనేది కూడా నేను గమనించుకోలేను. ఇంక ఇక్కడ కనిపిస్తున్నాయి మీకు అన్నీ అవేనండి, ప్రతిదీ మొక్కలే. ఇంకా అట్లా టౌన్లోకి వచ్చేసిన తర్వాత రాజమండ్రిలోకి ఎంటర్ అయ్యి ఇంకా హైవే ఎక్కేస్తాము. హైవే ఎక్కేస్తే మరి టైం ఉంటే విజయవాడ చూపిస్తా అన్నారు, లేదంటే లేదు. ఇదిగోండి కనిపిస్తున్నాయా మీకు, ఇవన్నీ నర్సరీసేనండి. ఆ షెడ్స్ వేసున్నవన్నీ నర్సరీసే, మొత్తం అవే. అదిగోండి రోడ్ సైడ్ కనిపిస్తున్నాయి కదా డిజైన్ డిజైన్లో మొక్కలన్నీ, ఇంకా అవన్నీ అవే నర్సరీలే. ఇదిగోండి బోగన్ విల్లాస్ కానీ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఎంత బాగున్నాయో అసలు. అయితే వాళ్ళు అక్కడే ఇంకా వాటిని పెంపకం తయారీ మొత్తం అక్కడేనంట. ఇంక ఇక్కడి నుంచి మన సైడు ఇట్లా అంతా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు కదా, అట్లాగా చాలా బాగున్నాయండి మొత్తానికి. టైం ఉంటే విజయవాడ చూపిస్తా అన్నారు, లేదంటే మాత్రం డైరెక్ట్ ఇంకా ఊరికే. 2 డేస్ trip అండి, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ రాజమండ్రి, ఆ రోజంతా బోట్ షికారు అట్లా సరిపోయింది కదా. ఆ నైట్కి అన్నవరం చేరుకున్నాము. నెక్స్ట్ డే అన్నవరంలో వ్రతము. అన్నవరం అయిపోయిన తర్వాత పిఠాపురం కూడా వెళ్ళామండి. కాకపోతే పిఠాపురంలో ఆ వీడియో అనేది నేనేం తీయలేదు. గుడికైతే వెళ్ళాము, దత్తాత్రేయ స్వామి వారి టెంపుల్, సాయిబాబా టెంపుల్ అన్నీ కలిపి ఉంది. గుడికైతే వెళ్ళాం కానీ వీడియో ఏం తీయలేదు. పిఠాపురం చూసుకున్న తర్వాత ద్రాక్షారామం వచ్చాము. ద్రాక్షారామం అయిపోయిన తర్వాత ఇంకా రిటర్ను, టైం ఉంటే విజయవాడ, లేదంటే డైరెక్ట్ ఊరికి వచ్చేస్తాము. ఏ టైం అయినా కూడా ఇంకా మేము బస్ ఎక్కాము కదా, అదే సెంటర్లో దిగేస్తే అక్కడ మేము బండ్లు అవి పెట్టొచ్చాం కదా, ఇంకా ఆ బండ్లలో ఊర్లోకైతే వచ్చేస్తాము.
ఇంకే ఏ టైం అయినా చెప్పలేం కదా, అది నైట్ అవ్వచ్చు, మిడ్ నైట్ అవ్వచ్చు. అంటే నైట్ అంటే మరీ నైట్కి ఏం వచ్చేయంలేండి, మిడ్ నైటే అవ్వచ్చు లేదా ఎర్లీ మార్నింగ్ అవ్వచ్చు. ఆ రెండు టైమింగ్స్లో అయితే వస్తాము. చూసారా ఎంత మేరకు చూస్తున్నంత మేరకు కూడా అదేనమాట. ఇంక ఇట్లా టౌన్లోకి వచ్చేసిన తర్వాత ఇంకా హైవే ఎక్కేస్తాము. నచ్చిందా అండి వీడియో మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ని మీకు షేర్ చేస్తూ ఉంటాను. ఈ మధ్య వ్లాగ్స్ తగ్గాయి కదా, అంటే నేను టూర్ వచ్చాను కాబట్టి వ్లాగ్స్ తగ్గాయి. నెక్స్ట్ ఇంక ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి వ్లాగ్స్ కూడా వస్తాయిలేండి. ఇంక ఇదిగోండి బాగా చీకటి అయిపోయింది. ఒక రెస్టారెంట్ దగ్గర అయితే ఆపారు. ఇంక అక్కడ భోజనం చేసుకున్న తర్వాత బయలుదేరిపోయాము. ఇంకా అటు ఇటుగా ఎర్లీ మార్నింగ్ 5:30కి అంతా ఊరికైతే వచ్చేసామండి. ఇంకా ఊరికి వచ్చేసిన తర్వాత ఇంక మామూలు రెగ్యులర్గా ఇంక ఇంట్లో పనులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూ ఇంక మీకైతే ఒక్కొక్కటి వీడియో ఎడిట్ చేసి పెడుతున్నాను. ఇంక ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి, బాయ్ అండి.